పేదవాడికి పట్టెడన్నం పెట్టలేని రాజకీయాలు ఎందుకు, పార్టీలు ఎందుకు అని ప్రశ్నించిన నందమూరి తారక రామారావు గారు పెట్టిన తెలుగుదేశం పార్టీ ద్వారా స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారానికి వచ్చి అనేక పేదల నుంచి పేదల పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చే అనేక సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగింది. సోదరులారా, సోదరిమణులారా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అనేక రాజకీయ పార్టీలు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారానికి వచ్చాయి. అనేక రకాలుగా ప్రయత్నాలు చేశాయి, అనేక నినాదాలు ఇచ్చారు. గరీబీ హటావో అని కొంతమంది అంటే, కొన్ని పక్షాలంటే అంత్యోదయ పథకాన్ని ప్రవేశపెడుతున్నాం, పేదలను ఆదుకుంటామని పెట్టిన పార్టీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా కొన్ని పరిమితమైన ఫలితాలు మాత్రమే ఇచ్చాయి. అయితే తెలుగుదేశం పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో పేదల కోసం సంక్షేమ పథకాలు, ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట లాంటి పథకాలు వచ్చినాయి. అవి కొంతమేరకు కూడా ఫలితాలు ఇచ్చినాయి. మొట్టమొదటిసారిగా భారతదేశంలో పేదల కోసం మాట్లాడిన పార్టీ, చేసి చూపి అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తరువాత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తర్వాత అధికార పగ్గాలు చేపట్టిన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆలోచన, ఆశయం పేదరికం లేని సమాజాన్ని నేను చూడాలనేది ఆయన యొక్క లక్ష్యం, జీవితాశయంగా పెట్టుకున్నారు.